దానియేలు సింహాల గుహలో కథ. ప్రాచీన కాలములో బాబులోన రాజ్యము శోభాయమానమై ఉండిన రోజుల్లో దేవునికి నమ్మకమైన లోపము లేని మనిషియుండెను. అతని పేరు దానియేలు. ఈ కథ విశ్వాసము ఎంత బలమైనదో, దేవుడు తనే ఏవిధంగా రక్షించుచున్నాడో తెలియజేయు మహిమైన వృత్తాంతము. దార్యు రాజు పాలనలో రాజ్యము విస్తారముగా నడిచెను. రాజు సేవ చేయు శతాధికారులు, ప్రధానులు అనేకులు ఉండెను. కాని వారందరి కంటె నిష్కపటుడై, జ్ఞానము గలవాడై, దేవుని భయపడే మనిషి దానియేలు. దానియేలు ప్రతిదినమును 3 ప్రహరములలో తన గదిలో కిటికీ తెరిచి, యెరూషలేము వైపును చూచి దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రార్థించెను. అతని నడత పరిశుద్ధము, అతని హృదయం నిజాయితీ ప్రధానం. దానియేలు జ్ఞానము, అతని నీతి, రాజు చూపు అతనిపై ఉన్నదని చూచి, మంత్రివర్గములో కొందరు హృదయములో అసూయను పెంచుకొనిరి. దానియేలను ఎలా తొలగింతుము అని కుట్ర పన్నారు. కాని అతని వ్యవహారములో ఏ తప్పును కనుగొనలేకపోయిరి. అప్పుడు వారు అనిరి, దానియేలు దేవునియెడల కలిగియున్న విశ్వాసమును తప్ప, ఇతనిమీద మనకు ఏ అభియోగమును లభించదు అని. కుట్రపన్నిన వారు రాజు దార్యుని సమక్షమునకు వచ్చిరి. రాజును స్తుతించుచు, ఓ రాజా, నీవే మహానుభావుడు. 30 దినములు నీకే తప్ప మరే దేవునికైనా, మరే మనుష్యునికైనా ప్రార్థించినవాడు సింహాల గుహలో పడవేయబడునని ఆజ్ఞ జారిచేయుము అని చెప్పిరి. రాజు వారి మాటలకు మోసపోయి ఆ ఆజ్ఞను కొయ్యబట్టి, రాజముద్రను వేసి స్థిరపరచెను. ఆ ఆజ్ఞ తెలిసినను, దానియేలు తన నడతను మార్చెనో? లేదు. అతను తన గదిలోనికి వెళ్ళి, యథావిధిగా మోకరిల్లి, దేవుని సన్నిధిలో ప్రార్థనను, కృతజ్ఞతను అర్పించెను. అతని హృదయములో భయము లేదు. అతని విశ్వాసము అచంచలము. దానియేలు ప్రార్థించుచున్నాడు అని చూచి, వారు ఉత్సాహముతో రాజు వద్దకు పరిగెత్తిరి. రాజా, దానియేలు నీ ఆజ్ఞను అతిక్రమించెను అని చాట్రితిరి. రాజు విని అతనికి చాలా బాధ కలిగెను. దానియేలను రక్షించుటకు మార్గమును వెదికెను. కాని ఆ రాజ్య ఆజ్ఞ ధర్మమును మార్చుట అసాధ్యము. సాయంత్ర సమయంలో దానియేలను సింహాల గుహకు నడిపించిరి. రాజు అతనితో చెప్పెను, దానియేలు, నీవు ఎల్లప్పుడూ సేవించు నీ దేవుడు నిన్ను రక్షించుగాక. అంతట దానియేలు గుహలో పడవేయబడెను. భూమి కంపించినట్లు గుహ ద్వారము బండితో మూయబడెను. గుహలో చీకటి దట్టించెను. సింహాల గర్జనలు గాలిని చీల్చితిరి. దానియేలు ఒంటరిగా నిలిచెను. కాని అతడు భయపడలేదు. ఆ రాత్రి ప్రభువు తన దూతను పంపెను. దూత వచ్చి సింహాల నోళ్లు మూయించెను. అద్భుతము! సింహాలు దానియేలును హాని చేయలేదు. ఆయన దేవుడు అతనిని కాపాడెను. ఆ రాత్రి రాజు దార్యు నిద్ర పొందలేకుండెను. అతను ఆహారమును తిరస్కరించెను, సంగీతమును విరమింపజేసెను. అతని హృదయం కడలి వంటి అలలతో నిండెను. ప్రభాతకాలమందు రాజు త్వరగా సింహాల గుహ వైపు పరుగెత్తెను. ద్వారము దగ్గరికి వచ్చి దుఃఖభరిత స్వరముతో పిలిచెను, దానియేలు, సజీవ దేవుని సేవకుడా, నీవు సేవించు నీ దేవుడు నిన్ను సింహాల నుంచి విడిపించెనో? అప్పుడు లోనుండి ప్రశాంత స్వరము వినబడెను. రాజా, నీవు చిరకాలముగా జీవించుగాక. నా దేవుడు తన దూతను పంపి సింహాల నోళ్లు మూయించెను. నేను ఆయన దృష్టిలోనూ నీ దృష్టిలోనూ నిర్దోషిని. రాజు ఆనందముతో వెలిగెను. దానియేలను తప్పుగా ఆరోపించినవారిని రాజు ఆజ్ఞాప్రకారం గుహలో వేయబడిరి. సింహాలు వారిని వెంటనే పీడించిరి. దానియేలు నిజాయితీ, విశ్వాసమును దేవుడు ఎంత ప్రేమించునో అందరికి తెలిసిపోయెను. దేవుని మీద విశ్వాసము ఉంచిన దానియేలు మహిమతో రక్షింపబడెను. తరువాతి దినము దార్యు రాజు రాజ్యమంతటా దానియేలు యొక్క దేవుడు సజీవుడే, శాశ్వతుడే, తన ప్రజలను రక్షించువాడు, విడిపించువాడు అని ఆజ్ఞను ప్రకటించెను. దానియేలు కథ మనకు బోధించేది ఇదే. విశ్వాసమున్న వారిని దేవుడు ఎప్పుడునూ విడువడు. నిజాయితీ గలవారికి ఆయన శాశ్వత రక్షణ.